గుంటూరు జిల్లా జైలు వద్ద ఉద్రిక్త వాతావరణం నెలకొంది. మాచర్ల మాజీ ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి అనుచరుడు, మాచర్ల మాజీ చైర్మన్ తురకా కిషోర్ను గుంటూరు జిల్లా జైలు నుంచి విడుదలైన కొద్ది సెకండ్లోనే రెంటచింతల పోలీసులు అరెస్టు చేయడంతో తన భర్త విడుదల అవుతున్నాడు, తనని సంతోషంగా తీసుకెళ్దామని అనుకున్న తన భార్య ఎదుటే తన భర్తను మళ్లీ అరెస్టు చేయడంతో భార్య, అదేవిధంగా మహిళా కుటుంబ సభ్యులు పెద్ద ఎత్తున పోలీసులు అడ్డుకుని ఆందోళన చేపట్టిన ఘటన గుంటూరు జిల్లా జైలు వద్ద జరిగింది. మాచర్ల మాజీ మున్సిపల్ చైర్మన్ తురకా కిషోర్ పలు కేసుల్లో నిందితుడిగా ఉన్నాడు. పలు ఈ రోజు అతనికి బెయిల్ రావడంతో జైలు అధికారులు అతన్ని విడుదల చేశారు. అతన్ని విడుదల చేసిన కొద్ది నిమిషాల్లోనే రెంటచింతలలో ఈ మధ్య కాలంలో జరిగిన ఓ కేసులో పీడీ వారెంట్పై రెంటచింతల పోలీసులు అతను అరెస్ట్ చేసి రెంటచింతల పోలీసు స్టేషన్కు తరలించారు. ఈ నేపథ్యంలో అక్కడే కుటుంబ సభ్యులు ఉండటంతో పెద్ద ఎత్తున తన భర్తను పోలీసులు అరెస్ట్ చేస్తున్నారని పెద్ద ఎత్తున కుటుంబ సభ్యులు ఆందోళన చేపట్టి ఆ పోలీసులను అడ్డుకునే ప్రయత్నం చేశారు. కానీ ఈ ఘటన జరుగుతున్న నేపథ్యంలో ఆ పక్కనే ఉన్న అరండల్పేట పోలీసులకు విషయం తెలియడంతో పోలీసులు పెద్ద ఎత్తున వెళ్ళి ఎవరైతే పోలీసుల విధులకు ఆటంకం కలిగిస్తున్న కుటుంబ సభ్యులను వారించి ఆ ముద్దాయి తురకా కిషోర్ను కుటుంబ పోలీసులకు అప్పచెప్పి అతన్ని అక్కడి నుంచి తరలించే ప్రయత్నం చేశారు. కాకపోతే కుటుంబ సభ్యులు తన భర్త ఎటువంటి తప్పు చేయలేదు, ఈ మధ్య కాలంలో జైల్లో ఉన్నారు, తన భర్తను అరెస్ట్ చేయడం ఇది పోలీసులు కేవలం కుట్రపూరితంగా గతంలో ysrcp పార్టీకి మా భర్త పనిచేశాడు, ఎమ్మెల్యే అనుచరుడుగా ఉండబట్టే ఇప్పుడు కూటమి ప్రభుత్వం కక్ష సాధింపు చర్యల్లో భాగంగా జైలు నుంచి విడుదలైన తన భర్తను అరెస్టు చేశారంటూ తన భార్య మీడియా ఎదుట వాపోయింది. పోలీసులు అయితే తన అనుకున్న పని చేసి అతని తురకా కిషోర్ని అరెస్ట్ చేసి రెంటచింతల పోలీస్ స్టేషన్ తరలించారు.
ఎక్కడికి సార్? ఎక్కడికి? ఎక్కడ? ఎందుకు అరెస్ట్ చేశారు? ఎందుకు అరెస్ట్ చేశారు సార్? మీరు ఎందుకు అరెస్ట్ చేశారు సార్? చేస్తారు సార్. లేదు సార్. మేడం, ఎలా అరెస్ట్ అయ్యారు? నోటీస్
నోటీస్ ఇస్తారు, ఇస్తారు.
ఫోన్లు తీసుకుని ముందు పోమండి.
సార్,
సార్, కొంచెం ఇటు రండి, కొంచెం ఇటు రండి.
ఎనిమిది నెలలు అవుతుంది, ఎనిమిది నెలలు అవుతుంది. ఆయన ఏం అరెస్ట్ ఎలా సార్? బెయిల్ వచ్చాక ఎలా తీసుకెళ్తారు సార్? బెయిల్ వచ్చాక ఎలా తీసుకెళ్తారు సార్?
లాగు లాగు
లేదు సార్.
చెప్పండి.
బెయిల్ వచ్చాక ఎలా తీసుకెళ్తారు సార్? బెయిల్ వచ్చాక.
చెప్పండి సార్. Bail వచ్చి పడుకో, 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 నేను వెళ్ళి పడుకో, కూర్చోండి, కూర్చోండి సార్. Bail వచ్చాక రిలీజ్ అయ్యలేదు సార్. సార్, మీకు న్యాయంగా ఉందా? మీకు న్యాయంగా ఉందా? మీకు న్యాయంగా ఉందా? మీరు ప్రజల తరపున ఉంటారా, పైనుంచి వాళ్ళ తరపున ఉంటారా సార్?
ముందు పద, ముందు.
సార్, నేను రెంటచింతల స్టేషన్ దగ్గరకు వచ్చి ధర్నా చేస్తా, ధర్నా చేస్తా. సార్, సార్, బెయిల్ వచ్చాక ఎలా తీసుకెళ్తారు? ఎట్లా తీసుకెళ్తారండి? ఎట్లా తీసుకెళ్తారు? తీసుకురాను, నేను రాను.